Thank you very much. Morning morning good morning అండి, నా పేరు హనీ. సో ఈరోజు మా చివరి రోజు Vietnamలో. కాదండి, వీళ్ళందరూ బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. మా ఆవిడ కూడా. You're waiting for the bus? Okay. కంగారు పడకండి, ఈ బస్సు మనది కాదు, మన బస్సు పెద్దగా ఉంటుంది. సో ఈ జర్నీ మాకు అరగంట పట్టింది. గుడ్ మార్నింగ్ గారు, again good morning, second time. ఓ ఎవరి బ్యాగులు వాళ్ళు తీసుకోవాలనుకుంటా. I take my bag. మా బ్యాగులకి అయ్యో. సో ఫైనల్గా బస్ స్టేషన్కి చేరుకున్నామండి. ఈ బస్ స్టేషన్ యాక్చువల్గా ఎలాగంటే, మీరు బస్సు బుక్ చేసుకున్నారు అనుకో, ఫస్ట్ ఇలాంటి చిన్న వ్యాన్లో తీసుకొస్తారు, ఆ తర్వాత ఇటువంటి పెద్ద బస్సులో తీసుకెళ్తారు. Number seven.
Number seven.
Okay, thank you thank you. Bus number seven అంటుంది. Twelve fifteen the bus will come. So యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఈ బస్ కాదు, మా బస్సు ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తుందంట. ఇప్పుడు ఇంకా లెవెన్ అయింది, అంటే ఇంకో గంట ఉంది. దగ్గరలో ఎక్కడైనా కాఫీ షాప్ ఉంటుందేమో అని చూస్తున్నాను. కాఫీ లేనిదే బుర్ర పనిచేయదు కదా. సో కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మా ఇద్దరికి టికెట్ ఎంత పడిందంటే per head five hundred rupees పడింది. ఈ జర్నీ మాకు నాలుగు గంటలు ఉంటుంది. ఈ రోజు మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే హోచిమిన్ నుంచి చంగ్ చంగ్ రాయ్ అనే ఊరికి వెళ్తున్నాము. అక్కడ ఏముంటుంది అనేది నేను డీటెయిల్గా చెప్పను. ఇక్కడ పీటలు ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా, ఎందుకంటే వీళ్ళు బస్సు లోపలికి వెళ్ళేటప్పుడు చెప్పులు ఇప్పేస్తున్నారు. అది ఎదరు చూడండి, షూలు ఇప్పేసి బ్యాగ్లో పెట్టేస్తున్నారు. లోపల చెప్పులు లేకుండా వెళ్తున్నారు అనమాట. అంటే శుభ్రంగా ఉంటుంది. బాగుందండి. ఈ కంట్రీలో కూర్చునే వాళ్ళందరూ చిన్న చిన్న కుర్చీల్లో కూర్చుంటారు. మనకైతే ఇది పిల్లల కుర్చీ, వీళ్ళకైతే పెద్దల కుర్చీ. మరి అదేం సరదా నాకు అర్థమవుతుంది. కపే, ఇక్కడ వీళ్ళు కాఫీని కాఫీ అంటారు, కపే అంటారు. ఇది రెండు ఒకటే, కానీ కాఫీ అంటే వీళ్ళకి అర్థమవుతుంది. అదే విచిత్రం. కపే, వన్ కపే. మీకు తెలుసా, నేను ఎప్పుడైనా వీడియో స్టార్ట్ చేసేటప్పుడు మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని ఎందుకు స్టార్ట్ చేస్తాను? ఎందుకంటే మీ రోజు కూడా నా రోజులాగా హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా స్టార్ట్ అవ్వాలని. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని. ఇక్కడ మీరు కాఫీ కొనుక్కున్నారనుకో, ఇలా కాఫీతో పాటు టీ ఇస్తారనమాట. అవునండి, ఈ అర్థం కావట్లేదు ఏది తాగాలో ముందు అనేది. మొన్న అయితే మొత్తానికి నాకు హాట్ వాటర్ ఇచ్చారనమాట. ఆఫ్కోర్స్ జపాన్లో అయితే మీరు కాఫీ షాప్కి వెళ్ళారనుకో ఐస్ వాటర్ ఇస్తారనమాట, చల్ల చల్లగా ఉంటాయి. లేట్ అయిపోయాము, సొల్లు వేసుకుంటూ కూర్చున్నాం అనమాట. అంతేకాకుండా లైవ్ కూడా పెట్టాను నేను, చిన్న లైవ్ ఇన్స్టాగ్రామ్లో. మీరు కానీ ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే చెయ్యండి. అందరినీ గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నాను, అన్నీ ఊడిపోయి పడిపోతున్నాయి. అర్జెంటుగా బ్యాగ్లో పడేయాలి, బస్సులో పడేయాలి. సో ఇక్కడ బస్సులు అన్నీ లగ్జరీగా ఉండవు, ఓన్లీ లాంగ్ జర్నీ బస్సెస్ మీకు కొంచెం క్లాసీ క్లాసీగా ఉంటాయి. ఇదండి మన bus. Brother, is this here? ఎందా కూడా ఏమో ఇలాంటి జాగ్రత్తగా చూసుకోవాలి.
Yeah, where are you going?
Where is it?
Kiến Mập ơi, Cần Thơ mười hai mươi lăm đến số mấy rồi Kiến Mập?
Helpful అండి, వీళ్ళు చాలా హెల్ప్ఫుల్ అనమాట.
Okay, you go to thirteen.
Thirteen one three.
Yes. Yeah, one three.
Thank you so much. Bus waiting spot మారిపోయింది. ఇందాకేమో అతను సెవెన్ దగ్గరికి వస్తుంది అన్నాడు, ఇప్పుడేమో థర్టీన్ అంట. వీడు మనోడు ఇందాక కూడా అతనే. Three bags.
వేరే చిన్న బ్యాగ్ నేను ఎప్పుడు నా దగ్గర ఉంచుకుంటాను, ఎందుకంటే గ్యాడ్జెట్స్ ఉంటాయి. సో అందుకే నేను ఎప్పుడు కింద పెట్టను, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పాడేస్తారు. టోకెన్ ఇస్తాడు అనుకుంటా. Anything paper? Nothing. Okay, ఏం లేదంట. Okay, have to remove the shoes. మన షూస్ తీసేసి, okay, I'll keep with me. బాగుందండి, ఎవరి షూలు వాళ్ళు తీసేయాలంట. బస్సు చూడండి ఎలా ఉందో. రెండు పార్టీషన్స్ ఉన్నాయన్నమాట బస్సులోని, ఏ ఫోర్ ఏ త్రీ. ఇదండి బస్సు చూడండి. మనకి టికెట్ ఎంత పడిందంటే ఐదు వందల రూపాయలు పడింది. చాలా చిన్న సందు. ఈ సందులోకి yeah and you will be there. ఇది వెరైటీగా ఉంది. No, I'm good, you can go to the window. నాకు విండో కావాలి. ఎప్పుడు విండో త్యాగం చేసేస్తా ఉంటాను. మంచివాడిని కదా, గట్టిగా మాట్లాడడానికి ఉండదు, డీసెంట్గా ఉండాలి ఇక్కడ. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇలాంటి బ్యాగులు తెచ్చుకోకండి. అబ్బో ఎలా కూర్చుంటున్నానో నాకు అర్థం. ఇలాంటి పెద్ద ఇలాంటి పెద్ద బ్యాగులు తెచ్చుకోండి. చెప్పులు ఎక్కడ పెట్టుకున్నారు? Where everyone keep their slippers? Okay, oh nice, బాగుందండి. సో ఇలా వెళ్ళడం మా మొదటిసారి, వెరైటీగా ఉంది. నైస్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఒకవేళ సెవెన్ అవర్స్ ఓ సెవెన్ అవర్స్ తీరిపోద్ది. సెవెన్ అవర్స్ అయితే పైన తీసుకోవడం బెటర్ అనుకుంటా, కింద నడుము ట్యాట్ అయిపోద్ది. మనం ఇలాగా కంఫర్టబుల్గా కాళ్ళు సాపుకొని మరీ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకి ఏసీ గాలి కూడా బాగానే వస్తుంది. కావాలంటే ఉంచుకోవచ్చు, వద్దామంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఆఫ్ కోర్స్ ఇక్కడ మనకి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది ఉంది. ఈ సైడ్లో మనకి కర్టెన్స్ కూడా ఉన్నాయి, కూర్చునిపోవచ్చు, పడుకుని పోవచ్చు.
Locked, I think. So it's not, not us, it's the bus.
It's the bus. Yeah, మా సీట్లు లెగట్లేదు.
Yeah, we can do it.
మా ఆవిడదైతే ఇదిగో కంఫర్టబుల్గా అలా లెగిసింది అనమాట. Lucky you. బాగుందండి. వాటర్ సర్వీస్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. Hello, can you help me with this? ఏం చేయలేదు, ఇలా నొక్కాడంతే. అంటే నేను నొక్కాను, ఎంత కంగారు పడకండి, ప్రతిదానికి ఆవేశపడిపోకండి. సో వాటర్ ఇచ్చారు మనకి. ఏంటంటే ఇక్కడ ఏంటైతే టీషూ అనుకుంటా. చాలా కంఫర్టబుల్గా ఉంది సిట్టింగ్ గిట్టింగ్. కానీ లావుగా ఉన్న వాళ్ళకి కాస్త కష్టం, ఎందుకంటే అంత స్పేషియస్గా లేదు. కానీ నార్మల్ మనిషికి ఆ లెంత్ అయినా విత్ అయినా పర్ఫెక్ట్గా ఉంది. If your back hurts, you can sit here, it's fine.
No, it's fine.
Okay, no worries.
Yeah, thank you very much.
ముసలావిడ కదా,
Even it's very comfortable.
Yeah it is. ముసలావిడ కదా, గబుక్కనే బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకే అడిగాను నేను, మీకు కావాలంటే ఇక్కడికి వచ్చి కూర్చోండి, నేను అక్కడ కూర్చుంటాను. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అండి ఇలా ట్రావెల్ చేయడం, డిఫరెంట్ యూనిక్ ఎక్స్పీరియన్స్ అనమాట.
నా పక్కన అమ్మమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడ ఏజ్ అరవై తొమ్మిది సంవత్సరాలు అంట. మూడు నెలల నుంచి కంటిన్యూస్గా ఆవిడ ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. అంతకంటే ముందు కూడా చాలా దేశాలు తిరిగారంట. సో ఇప్పుడు ఏషియన్ కంట్రీస్లో రెండు మూడు కంట్రీలు తప్పించి మిగిలిన అన్ని కంట్రీస్ ట్రావెల్ చేస్తారంట. సో మన వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి? వీళ్ళు మనం అందరూ ఒకటే, కానీ మన వాళ్ళ మైండ్ సెట్ ఎలాగంటే, అంటే అంటున్నానని కాదు, కానీ మన వాళ్ళ మైండ్ సెట్ ఎలా అంటే యాభై సంవత్సరాలు వచ్చిందంటే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతారు, నేను ముసలోళ్ళు అయిపోయినాను, అంటే ముసలివాడిని అయిపోయినాను. సో అలా మైండ్లో ఫిక్స్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మెంటల్గా మీకు అఫ్కోర్స్ ఎఫెక్ట్ అవుతుంది, అంతేకాకుండా ఫిజికల్గా కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందుకే ఇప్పుడు age is just a number అని మైండ్లో పెట్టుకోండి. ఐదు నిమిషాల బ్రేక్ అంట. వీళ్ళు చెప్పులు కూడా ఇస్తున్నారండి. సో ఇక్కడికి దిగిన వెంటనే చెప్పులు రెడీగా ఉన్నాయి, చెప్పులు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే సిట్టింగ్ చాలా గట్టిగా ఉందండి, నడుము మెడ నిప్పట్టేసింది నాకు. ఎప్పుడు దిగుతామా అని వెయిట్ చేశాను. బయట కంట్రీస్కి వచ్చినప్పుడు మన కంట్రీ గురించి ఆలోచిస్తే బాధేస్తుంది అనమాట. దానికి కారణం బయట కంట్రీస్లో మీకు ఎక్కడ ఎక్కువగా చెత్త కనిపించదు. మరి మన కంట్రీలో ఎంత చెత్త ఎందుకు ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మన కంట్రీ అఫ్ కోర్స్ నేచర్లో కేక, కానీ ఎక్కడ చూసినా చెత్త. ఈ కంట్రీలో నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను చెత్త ఉంటుంది, కానీ మరీ అంతలా చెత్త ఉంటుంది. మనది మరీ దారుణం. ఒకప్పుడు పల్లెటూరులోకి ఎంటర్ అవ్వే ముందు మీకు అక్కడ పొలిమేరు ఉంటుంది, లేదా సైన్ బోర్డులు ఉంటాయి అనమాట, అంటే ఈ ఊర్లోకి ఎంటర్ అవుతున్నాను. కానీ ఈ మధ్య అలా కాదు. ఆ ఏదైనా ఊరికి వెళ్తున్నట్లయితే అక్కడ ఆ ఊరు ఎంటర్ అవ్వే ముందే మనకి చెత్త కనిపిస్తుంది. సో ఆ చెత్త చూసి మనకి అర్థమైపోద్ది, ఓ ఊరు దగ్గరలోనే ఉందనేసి. సో ఊరికి బిగినింగ్లో ఊరికి ఎండింగ్లో చెత్త ఉంటుంది అనమాట. సో అది ఆపడం బెటర్, మనందరం అది ఆపాలి, మన రెస్పాన్సిబిలిటీ అనమాట. ఆ పల్లెటూరు వాళ్ళది కూడా తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళకి చెత్త పాడడానికి ప్లేస్ లేదు. చెత్త ఎక్కడ పాడేస్తారు? పట్టుకెళ్ళి వాళ్ళు ఊరికి మొదల్లో లేదా ఊరికి చివర్లో వాళ్ళు చెత్తను పెట్టేసి ఆ చెత్తని కాల్చేస్తున్నారు. ఆ చెత్తని కాల్చిన పొగంతా వెళ్ళి ఆ ఊరోళ్ళకే వెళ్తుంది, వాళ్ళే తీసుకుంటున్నారు ఆ గాలంతని. సో దానివల్ల జబ్బు అవుతూ ఉంటుంది, బాధేస్తుంది. ఎప్పుడు మారుతుందో ఏంటో మరి ప్లేస్ని మారిపోయి. ప్రతి యూట్యూబర్కి వర్షం అంటే ఒక పెద్ద శత్రువు అనమాట. దానికి కారణం ఈ వీడియోలు చేసుకోవడానికి ఉండదు. సో ఇక్కడికి వచ్చిన వెంటనే, అంటే దారిలోనే నాకు అర్థమైపోయింది వర్షం వస్తుందని, చాలా డిసప్పాయింట్ అయిపోయాను. చూద్దాం రేపు ఎలా ఉంటుందో మరి. ప్రాబ్లం ఏంటంటే మేము రెయిన్ కోట్లు కూడా తెచ్చుకోలేదండి. లాస్ట్ టైం మా దగ్గర ఉన్న రెయిన్ కోట్లు మేము అరకులో చింపేసుకున్నాం, నేనే చింపేసుకున్నాను, అంటే కావాలని కాదు, జస్ట్ అలా చిరిగిపోయింది.
హనీ ట్యాక్సీ నార్మల్గా పట్టుకున్నట్లయితే స్కామ్లు వేస్తారంట. ఫస్ట్ కూర్చున్నప్పుడు ఒక ప్రైస్ చెప్తారు, ఆ తర్వాత కూర్చున్న తర్వాత స్పెషల్లీ దిగే ముందు, ఎందుకంటే డోర్ లాక్ చేసేస్తాడు కాబట్టి దిగే ముందు ప్రైస్ చేంజ్ చేసేస్తాడంట. సో అది చాలా పెద్ద ప్రాబ్లం మీరు కానీ ఇక్కడికి వచ్చినట్లయితే. అందుకే మీరు ఇక్కడ గ్రాబ్ లేదా ఊబర్ అనే అప్లికేషన్ ఉంటుంది, సో ఆ రెండు యూస్ చేయండి. Okay, thank you, bye bye, come on. So వచ్చేసామండి మన హోటల్ దగ్గరికి. We have a booking, my name is Honey. పిల్లి గారు ఉన్నారు, భలే మస్తుగా పడుకుందనమాట. ఈ హైదరాబాద్ యాక్సెంట్ ఎక్కడి నుంచి వచ్చిందో ఐడియా లేదు కానీ. సో ఈ హోటల్ మాకు ఎంత పడిందంటే ఐదు వందల రూపాయలు పడింది. అవునండి, Vietnam లో హోటల్ కాస్ట్ చాలా తక్కువ. ఒకవేళ మీరు కానీ వాళ్ళ క్యాపిటల్ ఇంకా సెకండ్ లార్జెస్ట్ సిటీ నుంచి బయటకు వెళ్ళినట్లయితే. Floors, first floor. Okay, thank you. Sorry, sun rest. ఇదండి, పర్లేదు, ఐదు వందల రూపాయల గది బాగానే ఉంది. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఎక్కువగానే వీళ్ళు జాపనీస్ స్టైల్లో అంటే నేల మీద పడుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. ఓకే అండి, ఫైనల్గా మేము చేరుకున్నాము. సో ఇది ఒక లోకల్ లోకల్ ప్లేస్ అనమాట. సో Vietnam లో అందరూ ఆ వియత్నామీస్ క్యాప్లు, అంటే క్యాప్లు కదా, హ్యాట్లు ఎందుకు వాడతారు తెలుసా? ఒకటి అఫ్ కోర్స్ ఎండతో దాక్కోవడానికి. నెక్స్ట్ ఏంటంటే Vietnam లో ఎప్పుడు వర్షం వస్తుందో ఎవరికి తెలియదు. సో అందుకే వాళ్ళ హ్యాట్లు చూడడానికి ఒక గొడుగులాగా ఉంటుంది అనమాట. సో అది కానీ పెట్టుకున్నారంటే ఇంకా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏది వచ్చినా కూడా మీకు భయపడాల్సిన అవసరం లేదు. వెరైటీగా ఉంది, విచిత్రంగాని. Hello, what is this? This one? It's a fruit, it's a eating. Okay, it's nice one. Yeah, అటు వెళ్దాం. జ్యూస్ చేస్తున్నారు ఆవిడ. వెరైటీగా ఉందండి, ముంజికాయలాగా ఉందండి చూడడానికి. ఒకటి, ఓకే, ఒకటి పంచదార. ఓకే, పంచదార వేయండి. చూడడానికి మన ముంజికాయలాగా ఉంది, మరి ఏంటో తెలీదు, ఏంటో మరి. ఐస్ కూడా వేస్తుంది. బయటకు వెళ్ళినప్పుడు ఐస్ అంటే భయం వేస్తుంది నాకు. No ice, no ice. I eat or I I drink, I drink. మన ముంజికాయలాగా ఉంది, పంచదార వేసింది. ఆ తర్వాత ఆవిడ ఏం వేశారో నాకు తెలీదు. పంచదార వల్ల తీయగా ఉంది. మన కొబ్బరికాయలా ఉందండి, పెద్ద తేడాగా లేదు. ట్రై చేస్తాను. చూడడానికి చూడండి సేమ్ మన ముంజికాయలా ఉంది. చేతులు ఎందుకో మరి వణుకుతున్నాయి, ఎందుకు వణుకుతున్నాయి తెలీదు. నైస్, ముంజికాయలా ఉంది కానీ డిఫరెంట్ అనమాట. పంచదార వేయడం వల్ల తీయగా ఉంది, ఎందుకంటే ఇది సప్పగా ఉంది కాబట్టి. ఇంకో చూడండి ఎలా ఉందో, చేతులు ఇంకా వణుకుతున్నాయి.
చూడ్డానికి పువ్వుల్లా ఉన్నాయి కానీ ముందుకే అండి, వెరైటీగా ఉంది, బాగుంది అది. బాయ్. దారిలో నాకు వంద డాలర్లు దొరికింది. అవునండి, వంద డాలర్లు దొరికింది. టక్కుమని తీసేసాను. తర్వాత దారిలో నడుచుకుంటూ వెళ్ళే ప్లేస్ అంతా నాకు డాలర్లే డాలర్లు కనిపిస్తున్నాయి. తీసిన తర్వాత అఫ్కోర్స్ తీయడం కూడా మామూలుగా తీయలేదు, షూ ఏదో కట్టుకుంటున్నట్టు కట్టుకుని వంద డాలర్లు తీశాను. ఏంట్రా ఇలా డాలర్లు ఉన్నాయనేసి నా చేతిలో ఉన్నది చూసుకున్నాను, ఎందుకంటే వర్షం వల్ల తడిచిపోయింది శుభ్రంగా. తర్వాత తెలిసింది అది ఫేక్ అనేసి. ఏం చేస్తా అంటే ఎవరైనా చచ్చిపోయినప్పుడు, ఇదిగో వంద డాలర్లు పాడేస్తున్నాను పాప మనకి ఎందులో, ఏషియాలో ఎవరైనా చచ్చిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ శవం పట్టుకెళ్ళేటప్పుడు ఫేక్ డబ్బులు విసురుతారంట. నాకొక్కరిది నేను చచ్చిపోయిన శవం దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాను, అది కూడా ఫేక్ డబ్బులే, కంగారు పడకండి. మీకు చూపిస్తాను చూడండి, ఇగో ఇగో డబ్బులే డబ్బులు. సో ఈరోజు మీ లెసన్ ఏంటంటే, ఎప్పుడైనా రోడ్డు మీద డబ్బులు పడి ఉన్నాయనుకో, స్పెషల్లీ ఏషియాలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఒరిజినల్ అవ్వచ్చు, ఫేక్ అవ్వచ్చు, కానీ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. Hi, what's up? Yo,
Hello. Yeah.
<laughs>
Hello. How are you?
hello. Oh no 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 no, we are friend. ఇక్కడ ఏదో చిన్న బోట్ ఉంది, మరి ఆయన ఏం చేస్తున్నారో తెలీదు. ఈ బోట్లోనే ఉంటారనమాట ఇల్లు. ఇదిగో బోట్ లైఫ్ అనమాట. సో బేసిక్గా మీకు నా పక్కన బోట్ కనిపిస్తుంది కదా, చాలామంది ఈ విలేజ్లో ఈ బోట్ల్లోనే ఉంటారు. ఈ బోట్ల్లోనే వంట చేసుకుంటారు, ఈ బోట్ల్లోనే పడుకుంటారు, ఈ బోట్ల్లోనే బిజినెస్ చేసుకుంటారు. ఒక లోకల్ రెస్టారెంట్కి వచ్చాం. ఈ రెస్టారెంట్లో వీళ్ళు దోశలు అమ్ముతున్నారు. దోశ అంటే దోశ కాదు, వీళ్ళ రకమైన దోశ అనమాట. ఓకే అండి, మన దోశ లాంటిది వచ్చేసింది. ఇది చేతి తినాలా, మరి ఫోర్క్తో తినాలా, లేకపోతే చాప్ స్టిక్స్తో తినాలా, మనకి ఐడియా లేదు. వియత్నామీస్ ఐటమ్ వచ్చేసింది. అసలు ఇది ఏంటో కూడా నాకు తెలీదు, కానీ ఇక్కడ చూస్తున్నట్లయితే దీని లోపల పెసలు ఉన్నాయి. సో పెసలు అంటే నాకు చాలా ఇష్టం. ఇది పిండి, కొబ్బరి పాలు, నెక్స్ట్ పెసలు. మరి సప్పగా ఉంటుందో తీయగా ఉంటుందో ఐడియా లేదు, ట్రై చేద్దాం ఇప్పుడు.
هوني باش هوني باش يعلمنا كيفاش ناكلوا من الأكل هذايا. Okay. اها. آه. بعد حتى نقعد معنا كيفاش بطريقة ساندويتش.
Nice. آه من بعد خلط في الصوص.
Okay okay
آه okay okay okay
okay అదేదో స్పైసీ స్పైసీగా ఉంటుంది అనుకుంటా. సో ఆయన ఇలాగ నాకు శాండ్విచ్లా చేసి ఇచ్చారు. సో మన దోశ ఉంది కదా, మన దోశ ఇంకా మన దోశ ఉంది కదా, దాని లోపల టోఫు అవి ఉన్నాయి.
okay okay.
సో అదంతా ఒక ఆకులో ఎట్టి ర్యాప్ చేసి దీంట్లో ఇలా ముంచి
<laughs>
మొత్తం నోట్లో వేసుకుంటా.
هاني guys.
So ఈ ఫుడ్ అంతా మాకు ఎంత పడింది తెలుసా? చెప్పనా వద్దా? సెవెంటీ రూపీస్ అండి. మా ఆవిడ ప్రో అయిపోయిందండి. You looks like a pro. ఈ ఆకుని ఏరుకోవాలి, అంటే మంచి ఆకు తీసుకోవాలి. తర్వాత మన టోఫుని ఇందులో పెట్టుకుని అన్నీ ఒకేసారి కలిపి తినేక ఇవన్నీ మళ్ళీ ఎందుకంటే హార్డ్ వర్క్లు వీళ్ళకి. సర్లే ఎవరు సరదా వాళ్ళదనుకో, ఒక ప్రాసెస్ లాగా ఉందన్నమాట. సో దీన్ని మన కిల్లి, మన పాన్ ఎలాగ మనం రోల్ చేస్తాం, ఆ పాన్ని రోల్ చేసినట్టు ఇలా వడగట్టి నోట్లో వేసుకోవాలి. మా ఆవిడకి పొట్టనొప్పి వస్తుందంటండి. వీడియో ఆపే సమయం వచ్చింది.